Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, మనకేదైనా ఒక గొప్ప విషయం జరిగే ముందు అమ్మవారు చిన్న చిన్న సంకేతాలతో మనకి చెప్తూ ఉంటుంది. అది ఎలాగా అంటే ప్రకృతి అమ్మవారిని చెప్పబడింది మన శాస్త్రాల్లో. కాబట్టి చిన్న చిన్న సంకేతాలతో నీకు గొప్ప విషయం జరగనుంది కాబట్టి నువ్వేం దిగులు చెందకు. అలాగే మనకి ఏదైనా ఒక ఆపద వచ్చే ముందు కూడా అమ్మవారు చెప్తుంది. కాబట్టి ఈ సంకేతాలు అసలు ఎటువంటివి వచ్చినప్పుడు ఎటువంటివి జరగనున్నాయి, ఒకవేళ నిజంగా మనకి ఏదైనా చిన్నపాటి ఆపద వస్తుంది అన్నప్పుడు దానికి మనం దాని నుంచి బయటపడడానికి ఎటువంటి వాడికి అమ్మవారి నామంలో ఏ నామం చేసుకొని లేకపోతే ఏ దానం ఇచ్చి గోవుకి ఏ తినిపించి మనం ఆ యొక్క ఇబ్బంది నుంచి బయటపడవచ్చు అనేటువంటి విషయాలు మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఇక శుక్ర సంబంధించినటువంటి దోషం అధికంగా ఉన్నప్పుడు కలిగేటువంటి సంకేతాలు ఏమిటి అంటే, ఆ మహాదశ వస్తుంది, లేనట్లయితే ఆ గోచారంలో శుక్రుడు పాడయ్యాడు. అలాంటప్పుడు మనకు ముందుగా ప్రకృతి కొన్ని సంకేతాలు ఇస్తూ ఉంటుంది. అమ్మవారి రూపంలో సంకేతం ఇవ్వడం కానివ్వండి, అది మంచి కావచ్చు, మనకి ఇబ్బంది కలగబోతుందని చెప్పడం కావచ్చు, స్వప్న రూపంలో కావచ్చు. అలా వస్తాయి అంటే ముఖ్యంగా శుక్రుడు స్త్రీల కారకుడు కాబట్టి స్త్రీ దోషము అంటారు. శుక్రుడు ఎవరికైనా జన్మజాతకంలో పాడైతే అలాంటప్పుడు ముఖ్యంగా పురుషులకి ఏంటంటే వివాహం విషయంలో ఇబ్బంది రావడం కానివ్వండి, స్త్రీలతో ఏదో గొడవ అవడం కానివ్వండి, స్త్రీల మూలంగానే కోర్టు కేసెస్ అవడం కానీ జరుగుతూ ఉంటాయి. అయితే దీనికంటే ముందు మనకు ఒక సంకేతం వస్తూ ఉంటుంది. అలాగా చూసుకున్నట్లయితే ఏమైనా మంగళకరమైనటువంటివి లేకపోతే ఏదైనా అందంగా ఉండేటువంటి వస్తువులు కావచ్చు, ఖరీదైనటువంటివి కావచ్చు, కొంత డ్యామేజ్ అవ్వడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. Because of Venus అనేటువంటిది ఏదైతే ఉందో అది అందానికి, ఖరీదైనటువంటి వాటికి, లగ్జరీస్కి, వాహనాలకి, స్త్రీకి కారకు సంబంధించినటువంటిది శుక్రుడు. కాబట్టి అంటే అలాగా జీవిత భాగస్వామి హెల్త్ కొంతవరకు డిస్టర్బ్ అవ్వడం, శుక్రుడు ఎక్కడో డిస్టర్బ్ అవు అవుతున్నాడు అని అర్థం మన జన్మజాతకంలో. అలాగే మనం విలువైనటువంటిది ఏదో టక్కన మిస్ అవ్వడం కావచ్చు, లేకపోతే కొంతమందికి డైమండ్స్ మిస్ అవుతూ ఉంటాయి. అంటే సంథింగ్ శుక్ర సంబంధించింది ఏదో నెగటివ్గా అక్కడ మీకు రోల్ ప్లే చేస్తుందని అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మనకు ఒక్కోసారి చూడండి స్వప్నంలో వస్తూ ఉంటుంది. అంటే అట్లాగా కొంతమంది చెప్తూ ఉంటారు, ఏమంటే నాకు నేను ఏదో విలువైన వస్తువు తీసుకెళ్తుంటే పడిపోయినట్టుగానే వెతికినా దొరకనట్టుగా అనిపించింది ఆర్ సంథింగ్. ఒక్కొక్కసారి అమ్మవారి ఆలయంలో నేను వెళ్దాం అనుకుంటుంటే నాకు ఒక అతను చెప్పాడు ఒకసారి, ఏమంటే నేను అమ్మవారి ఆలయంలోకి వెళ్తున్నాను అనగా తలుపులు మూసేసినట్టుగా నాకు స్వప్నం వచ్చిందండి అని. వెంటనే నేను ఏమన్నా అంటే, అయ్యా నీకు శుక్ర సంబంధించింది ఏదో నీకు ఇబ్బంది ఉన్నట్టు ఇమ్మీడియట్లీ వెళ్ళి నేను అమ్మవారి దర్శనం చేసుకో అన్నప్పుడు అతనికి చూడండి, ఎప్పుడైనా మనకు ఒక సంకేతం వచ్చినప్పుడు దానికి సంబంధించిన రెమెడీ ఇమీడియట్లీ చేసుకున్నాం అనుకోండి, ఆ విషయం జరుగుతుంది. ఏదైనా ఒక నష్టం కానీ చిన్న మొత్తంలో జరుగుతుంది అనమాట. అప్పుడు అతనికి పెద్ద నష్టం కలగాల్సినటువంటి చిన్న నష్టంతో పోయింది. అట్లా ఏంటంటే మనకి స్వప్న రూపంలో ఒక్కోసారి స్త్రీలతో గొడవ అవుతున్నట్టు, లేకపోతే ఒక ఒకతనికైతే డబ్బులు చిరిగిపోయినట్టుగా వచ్చింది. అప్పుడు ఆ నెక్స్ట్ చూసుకుంటే అతనికి ఆ కొద్ది వారం పది రోజుల్లోనే ఏమైందంటే అతనికి మనీ బ్యాంక్ నుంచి ఎవరో హ్యాక్ చేయడము ఇట్లాంటివి జరిగాయి. అంటే ఏమిటి అంటే శుక్రుడు మనీ కారకుడు, స్త్రీలకి కారకుడు, అందమైన వస్తువులకు కారకుడు, లగ్జరీ ఐటమ్స్కి కారకుడు, వాహనాలకు కారకుడు, వీటన్నిటికీ సుఖాలకు కారకుడు. వీటన్నిటికీ ఏదో ఇబ్బంది పడుతున్నట్టుగా మీకు అనిపించినా, లేకపోతే మీకు అటువంటి సిమ్టమ్స్ మీ లైఫ్లో జరుగుతున్నా, అంటే ఎక్కడికో వెళ్తున్నారు, ఓ పని మీద వెళ్తున్నప్పుడు మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని ఆపుతుంది, వద్దు వద్దు అని, సంథింగ్ శుక్ర సంబంధించినటువంటిది ఏదో నెగటివ్గా మీ జన్మజాతకంలో ఉంది అని మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఏమిటి, అక్కడ ఏదో మనీ పోబోతుంది, మనీకి సంబంధించిన ఇబ్బంది కలగబోతుంది, శుక్రుడు మనీకి కారకుడు కాబట్టి. అదేవిధంగా శుక్రుడు జీవిత భాగస్వామితో పాటు నాడీ ఆస్ట్రాలజీలో చెల్లెల కారకత్వంగా కూడా చెప్తూ ఉంటాడు. అందుకే మనకి మన వాళ్ళు వీటిల్లో మన శాస్త్రాల్లో చెప్పింది ఏంటంటే స్త్రీ అనేటువంటిది బాధపడకూడదు, తనను బాధ పెట్టేలాగా ఏది చేయకూడదు. ఎందుకంటే తను బాధపడుతుంది అంటే ఆటోమేటిక్గా మనకి శుక్ర సంబంధించిన ఎనర్జీస్ తగ్గుతాయి. ఎప్పుడైతే శుక్రుడు ఎనర్జీ తగ్గుతుందో లగ్జరీ, మనీ, కంఫర్ట్స్ ఇవన్నీ కూడా డౌన్ అవుతూ వస్తుంటాయి. కాబట్టి ఇటువంటి సంకేతాలు వస్తున్నాయి. అప్పుడు మీరు ఏం చేయాలి, ఏ దానం ఇవ్వాలి, ఏ గ్రహ గ్రహానికి ఆరాధన చేసుకోవాలంటే ముఖ్యంగా కేతువు కుజ గ్రహాలకు ఆరాధన చేసుకోవాలి. గోవుకి పర్టికులర్గా మీరు గ్రాసం తినిపిస్తూ ఉండాలి. ఓం శ్రీమాత్రే నమః అనే నామస్మరణ ఎక్కువగా చేస్తూ ఉండాలి. అందులో ముఖ్యంగా ఏ గోవుకైనా తినిపించవచ్చు, తెల్ల గోవుకు తినిపిస్తే ఇంకొంచెం ఎక్కువ ఫలితం ఉంటుంది. అందులోనే దేశీవాలి గోవులకు తినిపించాలి. చాలామంది తెలియక నువ్వులు ఇలాంటివి తినిపిస్తారు. నువ్వులు తినిపించకూడదు పొరపాటును కూడా. తీపి చపాతీలు తినిపించడం ద్వారా మంచి ఫలితం వస్తుంది.
అదేవిధంగా ఆగ్నేయంలో కొన్ని మొక్కలు పెంచుకోవడం కానీ, ఆగ్నేయంలో కొంత గ్రీన్ బల్బ్ పెట్టడం కానీ, ఇవన్నీ ఏంటంటే కొంచెం మీకున్నటువంటి గ్రహస్థితి ఏదైతే ఉందో అది కొంచెం పాజిటివ్గా ఫలితం ఇవ్వడం అనేటువంటిది ప్రారంభమవుతుంది. దీన్ని నిమిత్త శాస్త్రము అంటారు. ఈ నిమిత్త శాస్త్రంలో మనకి మహర్షులు దీన్ని అందించారు మనకి. అంటే మీకు చుట్టూ ఉన్న సంకేతాలు, మీకు వచ్చేటువంటి స్వప్నాలు కావచ్చు, మీ చుట్టూ ఉండే సంకేతాలు కావచ్చు, వీటిని చెప్తాయి అని. దీనిలో మొట్టమొదటిగా మనం రవికి సంబంధించిన నిమిత్తాలు తీసుకుందాం. అంటే దీనికి సంబంధించిన నిమిత్తాల వల్ల మనకు వచ్చే ఫలితం ఏమిటి, మంచి ఏమిటి, జాగ్రత్త ఏమిటి అనేది తీసుకుందాం. చూడండి, మీకు ఒక్కొక్కటిగా మనం తెలుసుకున్నట్లయితే, ఒకటి ముందుగా మనకి స్వప్నంలో ఉదాహరణకి చక్కగా ఉదయిస్తున్న సూర్యుడు వచ్చాడు. అలాగే గవర్నమెంట్ వ్యక్తులు లేదా ఒక రాజు స్వప్నంలోకి వచ్చాడు స్వప్నంలో. అలా కాకుండా నిజ జీవితంలో మనకి చూడండి, అప్పుడే అంటే మీరు ఎక్కడికైనా ఇలాగా ఒక ఆలోచిస్తున్నారు, ఉదాహరణకి ఏదో ఒక ఆలోచనతో ఇలా చూస్తున్నారు, ఆకాశం వైపు ఏదో చూస్తున్నారు, వెంటనే అప్పుడే మబ్బును ఇలా విడిపోయి సూర్యుడు బయటకు వచ్చాడు. అంటే మీ ఆలోచన is very clearly అక్కడ మీకు అది ఆలోచన సూపర్గా ఉండబోతుంది అని అర్థం. అదే ఆలోచన మీకు ఉదాహరణకి ఒక ఆలోచన చేస్తున్నారు, దీనివల్ల నాకేమైనా డీఫేమ్ ఏమైనా వస్తుందా, నేనేమైనా ఇబ్బంది పడబోతున్నానా అని ఒక్కసారి ఆకాశం వైపు చూసినప్పుడు అప్పుడే మబ్బుల చాటుకు వెళ్తున్నటువంటి సూర్యభగవానుడు కనబడ్డాడు. అంటే దాని అర్థం ఏమిటి, మీ ఆలోచన ఏదైతే ఉందో అది మీకు రేపొద్దున ఇబ్బందిని ఇవ్వనుంది అనేటువంటి ఒక సంకేతం. ప్రకృతి చుట్టూ ఉన్న ప్రకృతి అమ్మవారు, బాగా అర్థం చేసుకోండి. చెట్లు చేమలు ఎవ్రీథింగ్ అమ్మవారు. ఎందుకంటే ఆ రూపంలో భగవంతుడు ఉంటేనే మనకు తోడ్పడగలడు కాబట్టి. అదేవిధంగా ఒక్కోసారి మనం చూడండి, ఏదైనా ఒక పని చేయబోతున్నాం, చేయబోయేటప్పుడు మీకు అవమాన కలిగే మిమ్మల్ని అవమానించి కలిగేటువంటిది ఏదైనా ఒక సంఘటన జరిగింది. అప్పుడే వచ్చి మీకు ఎవరో ఫోన్ కాల్లోనో లేకపోతే ఎవరో మిమ్మల్ని తిట్టారు ఉదాహరణకి. ఆ ఆ నింద చేసిన నింద చేసిన సమయం అప్పుడే వెంటనే మీరు ఏదైనా స్టార్ట్ చేశారు, అప్పుడు అది యోగించదు, గుర్తుపెట్టుకోండి. దానివల్ల ఏంటి, దాని స్టార్టింగ్ అది చెప్తుంది, ఇక్కడ ఇక్కడ నువ్వు ఈ పని చేసావు కదా, దీని యొక్క ప్రభావం ఇలా ఉండబోతుంది, సో అందుకని నువ్వు ఈ జాగ్రత్త తీసుకో అనేటువంటిది ఒక సంకేతం. అలా కాకుండా అప్పుడే మీరు మిమ్మల్ని ఎవరో ఏదో సంథింగ్ అప్రిషియేట్ చేశారు, మీరు ఏదో ఒక టాలెంట్, మీరు ఒక టాలెంట్ని చేసి అంటే మీరు మీరు ఒక టాలెంట్ని చూపించారు, మీకు అప్రిషియేషన్ వచ్చింది. వెంటనే ఇంకోటి ఏదో మీకు మీరు ఒక దాని గురించి థింక్ చేస్తున్నారు, లేకపోతే ఒక ఒక విషయాన్ని ప్రారంభించబోతున్నారు, అది ఒక మంచి శకునంగా మనం ఆలో అర్థం చేసుకోవచ్చు. అంటే ఇక్కడ ఏమిటి, మీ యొక్క లైఫ్లో నిత్య జీవితం జరిగేటువంటివి ఏవైతే ఉంటాయో అవి మీకు పేరునిచ్చేటువంటివి, లేకపోతే పేరునిచ్చేటువంటి విషయాలు. అంటే ఎలాగా, ఉదాహరణకి ఒక పళ్ళు చూసాం, దానిమ్మ పళ్ళు.
సడన్గా అప్పటికప్పుడు ఎవరో దానిమ్మ పళ్ళు మీ చేతికి ఇచ్చారు, అప్పుడే ఏదైనా మీరు ప్రారంభిద్దాం అనుకుంటున్నారు, ఇది ఇదొక శుభశకునం. అంటే ఏమిటి, మీకు మీరు ఎప్పుడైనా టెంపుల్లోకి వెళ్ళండి, టెంపుల్ ఆలయంలోకి వెళ్ళినప్పుడు మనం స్వామివారిని కోరుకుంటాం, స్వామి నాకు ఇది కావాలి అని. వెంటనే పూజారి గారు లోపల నుంచి ఒక పండుని తీసుకొచ్చి ఇచ్చారనుకోండి మీకు. ఆలయంలో మనం చూడండి, మనం ఎంతో ప్రయత్నం చేస్తుంటాం కానీ మన వల్ల అవ్వదు. అవ్వనప్పుడు ఇంకేం చేస్తాం, ఇలా కాదు నేను భగవంతుడికి వెళ్ళి చెప్పుకుంటే నాకు ఇది కోరిక తీరుతుందని అనుకుంటాం, వెళ్తాం భగవంతుడి దగ్గరికి వెళ్తాం, ఆలయంలో ప్రదక్షిణం చేసుకుంటాం, తీర్థం తీసుకుంటాం. దాని తర్వాత అనుకోకుండా మనం ఏమీ అడగకుండా లోపల నుంచి ఆయన ఒక పండు తీసుకొచ్చేస్తారు. అంటే ఏమిటి, భగవంతుడి యొక్క ఆజ్ఞ అక్కడ మీకు వచ్చింది. అంటే ఆ యొక్క విష్ణువు కావచ్చు, అమ్మవారి ఆలయం కావచ్చు, శివాలయం కావచ్చు, ఏ దేవతా స్వరూపమైన ఆ భగవత్ స్వరూపం మీకు పాజిటివ్ సంకేతం అందించింది అని అర్థం చేసుకోవాలి. అంటే మీరు మనసు నొచ్చుకునేటువంటిది ఏదైనా దానికి సంబంధించి జరిగింది, వెంటనే మీరు ఏదైనా ఒక పని చేయబోతున్నప్పుడు అది జరిగింది అన్నప్పుడు it's going to wrong. ఏదైనా ఒక మంచి జరిగినప్పుడు it's going to good. ఇది పర్టికులర్గా ఈ యొక్క దీనికి సంబంధించిన విషయం. మరి దీనికి రెమెడీ ఏమిటి అంటే, మరి ఒక పని చేయబోతున్నా అండి, ఈ యొక్క ఫలితం వచ్చింది కానీ నేను ఏం చేయాలి, అది ప్రారంభించేశాను నేను, ఆ రోజు నాకు నిజంగా అటువంటి సంకేతాలు చాలా కనబడ్డాయి అని అన్నప్పుడు దీనికి ఒక చిన్న ఉదాహరణ కూడా చెప్తాను. ఒక వ్యక్తికి ఏమైందంటే, ఒక గవర్నమెంట్ జాబ్కి అప్లై చేయబోతున్నాడు. అప్లై చేయబోతున్నప్పుడు ఆ రోజు అనుకోకుండా వాళ్ళ ఫాదర్ అతని మీద కోపపడ్డాడు, ఏదో మాట మాట వచ్చి. అప్లై చేయబోయేటప్పుడు ఈ గొడవ ఏంటి ఇలా జరిగింది అనుకున్నాడు, అప్లై చేశాడు మొత్తం మీద. అప్పుడే ఆ ఆ యొక్క సమయంలో ఒక వ్యక్తి పరిచయం ఏమి, గవర్నమెంట్ జాబ్ కావాలంటే చెప్పండి, నాకు పలానా మినిస్టర్ తెలుసు, వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, ఒక ఐదు లక్షలు కడితే మీకు నేను ఇప్పిస్తా అన్నాడు. ఏది ఈ క్రమంలోనే, ఏది ఇది అప్లై చేద్దాము ఒక వ్యక్తి కలిసే టైంలోనే. అప్పుడు ఏమైంది, అది ఎవరైతే ఎవరికైతే ఈయన ఆశపడి ఐదు లక్షలు ఇచ్చాడో పోయాయి డబ్బులు, ఇంకా కనబడకుండా పోయాడు, ఫోన్లు ఎత్తకుండా పోయాడు. అంటే ఏమిటి, ఒక సంకేతం ఇచ్చింది, ఫాదర్ రూపంలో ఒక సంకేతం ఇచ్చింది, నాన్న నువ్వు ఏదైతే చేయబోతున్నావు, father is the son astrology పరంగా, అంటే ఒక సన్ రూపంలో ఒక సంకేతం ఇచ్చింది, ఇక్కడ ఏదో సంథింగ్ బ్యాడ్ జరగబోతుంది అని. సో ఈ రకంగా నిమిత్తాన్ని తీసుకోమని చెప్తుంది శాస్త్రం. మరి ఇట్లాంటివి ఏమైనా మీరు చేయబోతున్నారు, గవర్నమెంట్ రిలేటెడ్ కావచ్చు, ఒక పేరు ప్రఖ్యాతలు రావడం కావచ్చు, ప్రమోషన్ గురించి కావచ్చు, లేకపోతే మీరు మెడికల్ రిలేటెడ్ సంబంధించినవి కావచ్చు, ఆరోగ్యానికి సంబంధించినవి కావచ్చు, ఇటువంటివి ఏమైనా నిర్ణయాలు తీసుకో ముందు ఒక బ్యాడ్ సంకేతం మీకు జరిగింది కానీ అది ముందుకు వెళ్ళిపోయారు తెలియక, లేకపోతే చేయాల్సిన పరిస్థితి ఉంది, అప్పుడు రెమెడీ ఏం చేసుకోవాలి అన్నప్పుడు మీరు లలితా సహస్రనామాల్లో ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత అనే నామం ఉంటుందండి, అద్భుతంగా పనిచేస్తుంది. ఈ నామం చేసుకుంటే మీకు ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, కీర్తికి కీర్తి వస్తుంది, అద్భుతమైనటువంటి వెలుగు లైఫ్లో, అంటే ఒక మంచి స్టేజ్కి వెళ్తాననేటువంటి యోగాన్ని అమ్మవారు ఇస్తుంది. ఓం ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్వితాయై నమః అని చేసుకుంటే అన్ని విధాలా బాగుంటుంది.